Praise the lord. మన రక్షకుడు పరిశుద్ధుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానంకు ప్రతి ఒక్కరికి మన పరిశుద్ధుని పేరట ప్రైజ్ the lord. మీకున్న ప్రార్థన అవసరతలను మాకు పంపించినట్లయితే మీ గురించి ప్రార్థన చేయటం జరుగుతుంది. మీ జీవితాల్లో దేవుడు గొప్ప కార్యాలు జరిగించాలని నా ప్రార్థన అంతటిలో కూడా మీ గురించి ప్రార్థిస్తూ ఉన్నా. ఇకపోతే ఈరోజు దేవుని వాక్య ధ్యానంలో భాగంగా ఎస్తేరు గ్రంథంలో ఒక చిన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకొని మనం మొదలు పెట్టుకుందాం. మన ఆట మన పాట ఏది చేసినా సరే దేవుని వైపే మన యొక్క నేత్రాలు మన హృదయము చూస్తూ ఉండాల. ఆయన యొక్క కను ఆయన యొక్క ముఖాన్ని మాత్రమే మన కనుదృష్టి చూస్తూ ఉండాలి. ఏం జరుగుతుందంటే అధికారము ఉన్నా సరే అధికారాన్ని తలదన్నే విధంగా దేవుని గొప్ప కార్యం జరుగుతుంది. దేవుని వైపు చూసినట్లయితే అధికారం ఉంది, అధికారం ఉంది, సరే అధికారం ఉంది కదా అని చెప్పినని ఏమన్నా చేద్దామా అనుకుంటే ఆయన వైపు చూసేటువంటి కన్నులు కదా, ఏమీ చేయకుండా అధికారం ఉన్నా సరే ఆయన వైపు చూడటానికి ఎస్తేరు గుండె దిటవు చేసుకుంది. ఆయన వైపు చూడటం కొరకే గుండెని రాయి చేసుకొని ఆయన వైపు చూడటానికి హృదయాన్ని నిబ్బరం చేసుకుంది. మనకు తెలిసినటువంటి విషయం ఏమిటంటే ఈయనకు అధికారం ఉంది, ఎవరైనా సరే అధికారం ఉన్నటువంటి వారి దగ్గరికి పోయి వారికి ఉన్నటువంటి పవర్ను ఉపయోగించి నాకేదన్నా ఒరుగుతుందేమో చేయండి అని మనం అనుకుంటాం. అందరి ఆలోచన కూడా అదే. దేవుని వైపు తిరిగినటువంటి కన్నులైనా హృదయమైన అధికారం ఉన్నా సరే ఆయన వైపే చూస్తుంది. అధికారం ఉన్నా సరే ఆయన వైపే చూస్తుంది. వీడెక్కడ తెలివి తక్కువరా, చేతిలో అధికారం ఉంచుకొని దేవుడు చేయాలని అంటాడు ఏంది పిచ్చోడు కాకపోతే, దేవుడు చేయాలని అంటే ఏంది పిచ్చోడు కాకపోతే. ఆ మనుషుని ఆలోచన పిచ్చి ఆలోచన కాదు, ఆ మనుషుడు అంతకన్నా పిచ్చోడు కాదు. ఆయన సర్వోన్నతుడైనటువంటి దేవుడు, ఆయన సాధించగలిగినటువంటి దేవుడు కనుకనే ఆయన వైపు చూస్తా ఉన్నాయి మన హృదయాలు. ఆమె నేను కూడా ఇట్లాగా నన్ను చూసేటువంటి వాళ్ళు వెనుకటి రోజుల్లో చాలామంది అనుకున్నారు, ఇప్పటికీ అనుకుంటూనే ఉన్నారు. వీడికి నా గురించే, వీడికి చేయటానికి అంత బాగానే ఉంది, చేసుకోవచ్చుగా, ఈ ఈ ముందు ఇది ముందేసుకొని కూర్చుంటే ఏమవుతుంది అని అనుకుంటా ఉన్నారు. అనుకునేటువంటి మనుషుల్ని వెనుక రోజుల్లో నేను చూసా, ఇప్పటికి కూడా చూస్తూనే ఉన్నా. ఇది ముందేసుకుంటే నష్టమేమీ లేదు, దేవుని దీవెన ఆయన ముందు పెట్టిండు. ముందు వేసుకోవటం ఒక ఆలోచన అయితే ఆయన ముందు పెట్టిండు. ఆయన ముందు పెట్టిన దాన్ని తీసి పక్కకు పెడితే తీసి పక్కకు పెడితే ఏం జరుగుతుంది? ప్రాణం అనేది ప్రాణం అనేది గ్యారంటీ లేకుండా పోతుంది. ఒకవేళ ఇప్పుడు ఇది ముందు ఉంది ముందు ఉంది ప్రాణానికి ఆయన పూర్తి బాధ్యత తీసుకుంటాడు. నా ముందు పెట్టింది ఆయన, ఆమేన్. నా ముందు పెట్టింది ఆయన. ఆయన ప్రాణానికి పూర్తి బాధ్యత తీసుకుంటాడు. ఆయన ముందు పెట్టినటువంటి వారు ఎవరైతే ఉన్నారో, ఆయన ఎవరి ముందైతే ఈ పరిశుద్ధ గ్రంథాన్ని పెట్టిండో అటు వారందరికీ ఆయన పూర్తి బాధ్యత తీసుకుంటాడు, పూర్తి బాధ్యత తీసుకుంటాడు. అదే ఆయన పెట్టినటువంటి ఈ గ్రంథాన్ని పక్కకు పెడితే ఎవడు గ్యారంటీ ఇవ్వగలడు? ఎవడు షూరిటీ ఇవ్వగలడు? ఎవడు హామీగా ఉండగలడు? ఎవరు కూడా ఉండలేరు. చెబుదాం అనుకున్న వాళ్ళు వీళ్ళని, కానీ చెప్పి అనవసరం, వ్యర్థం. ఎవరిని చెప్పినా కానీ వ్యర్థం, ఎందుకంటే ఏమి చేయలేనటువంటి వాళ్ళు. అందుకే ఇంకే ఎవరి పేరు చెప్తామని చెప్పినా చెబుదాం అనుకొని ఆలోచన చేసి వద్దులే, చెప్పటం కూడా ఉపయోగం లేనటువంటి విషయం, అందుకే చెప్పాల్సినటువంటి అవసరం లేదని చెప్పాలి. నేను కూడా ఏం చేస్తానంటే, ఆయనని అనుసరించటం మొదలుపెట్టినప్పటి నుంచి ఆయన సహాయం చేయాలి, ఆయన సహాయం చేయాలి. నాకు ఒంట్లో బలం ఉందా? ఉండని. ఆయన ఇచ్చేటువంటి బలము నన్ను నిలబెడుతుంది. నా బలము నన్ను నిలబెట్టలేకపోవచ్చు, ఆయన ఇచ్చే బలం నన్ను నిలబెడుతుంది. అందుకే ఆయన వైపే చూస్తా ఉన్నా, మీరు కూడా అటే చూడండి. ఆయన వైపే అధికారం ఉన్నా సరే, మనకి సాధించుకునేటువంటి కెపాసిటీ, సామర్థ్యము ఉన్నా సరే, ఆయన ఇచ్చేటువంటి సహాయం కొరకు చూస్తూనే ఉండాలి. ఎస్తేరులాగా ఎస్తేరు గ్రంథము లేఖనం చదువుకుందాం. ఎస్తేరు గ్రంథము నాలుగో అధ్యాయము పదహారో వచనం. నీవు పోయి షూషను నందు కనబడిన యూదులనందరినీ సమాజ మందిరమునకు సమకూర్చి నా నిమిత్తము ఉపవాసముండి మూడు దినములు అన్నపానములు చేయకుండుడి. నేనును నా పనికత్తెలను కూడా ఉపవాసముందుము. ప్రవేశించుట న్యాయ వ్యతిరేక్తముగా నున్నను నేను రాజునొద్దకు ప్రవేశించుదును, నేను నశించిన నశించెదను. సందర్భం ఏమిటంటే, ఆమె యొక్క ప్రజల మీదకి ఆపద వచ్చి పడ్డది. ఆమె రాణిగా ఉంది, రాజ్యానికి రాణిగా ఉంది. అంటే ఎటువంటి రాజ్యానికంటే నూట ఇరవై ఏడు సంస్థానాలు ఆమె రాణిగా ఉంది. ఆమె రాణిగా ఉంది. ఆ సంస్థానంలో ఒక సంస్థానంలో ఏమో ఉంటే ఆమె ఉన్నటువంటి ఆ రాజ్యంలోనే ఆమె సొంత ప్రజలకి ఆమె సొంత ప్రజలకి అంటే ఆమె తండ్రి తరపు వైపు బంధువులు ఉంటారు కదా, వారికి ఆపద వచ్చి పడ్డది. ఆ ప్రజలందరూ ఈమె వైపు చూస్తూ ఉన్నారు. మా మనిషి ఒక ఆమె ఉన్నది, రాణి, రాణిగా ఉన్నది ఆమె. ఆమె రాణి సాక్షాత్తు రాజుగారి భార్య రాణి. ఆ రాణి మాకున్నటువంటి ఈ ఆపదను తీసేస్తుంది, ఎందుకంటే ఆమెకి పవర్ ఉంది, పవర్లో ఉంది ఆమె. ఆమె చేయగలదు, మా మీదకి వచ్చినటువంటి ఈ అపాయాన్ని తప్పించగలదు అని వీళ్ళు ఆమె వైపు చూస్తూ ఉంటారు, ఆమె వైపు చూస్తూ ఉంటారు. ఆమె రాణి అయ్యుండి రాణి అయ్యుండి ఆమె దగ్గరకు వచ్చినటువంటి తన ప్రజల యొక్క సమస్యకి తిరిగి సమాధానంగా ఏమని చెప్తా ఉన్నదంటే, వాళ్ళందరూ పంపించారమ్మా, ఇదిగో మేము ఈ పరిస్థితిలో ఉన్నాం, చనిపోవటానికి రెడీగా ఉన్నాం, నీవైతే రాణిగా ఉన్నావు, నువ్వు మాట్లాడు రాజుతోటి, మనకున్నటువంటి మన కష్టాలలో నుంచి బయటపడాలంటే దేవునితో మాట్లాడితేనే మనకి ఉపయోగం ఉంటుంది. కానీ మన చేతిలో అది ఉన్నది ఇది ఉన్నది అని చెప్పినని వాటిని ముందేసుకొని కూర్చుంటే మనకి అక్కరకు రానటువంటివి అవి, మనకి అవసరానికి ఉపయోగపడనటువంటివి అవి. కాబట్టి నువ్వేం చేస్తావంటే నువ్వేం చేస్తావంటే నీకు చేతిలో అధికారం ఉంది కదా, పోయి నువ్వు ఆ రాజుగారిని అడుగు అని చెప్తే, ఇప్పుడు చెప్పుకున్నాం కదా, మనకు అక్కరకు రానటువంటి వాటిని ముందేసుకొని కూర్చుంటే ఉపయోగం లేదు. ఈమె తిరిగి ఏమని రిప్లై పంపిస్తుంది అంటే, ఇట్లా కాదులే కానీ దేవుని మీదనే నిలబడదాం, ఆయన మీదనే అనుకుందాం. హృదయం ఎప్పుడు కూడా ఆయన ముఖాన్నే చూస్తుంది, ఆయన ముఖాన్నే చూస్తుంది. కళ్ళు ఎప్పుడు కూడా ఆయన వైపు చూస్తూ ఉండాలి. ఆయన దేవుడు కదా, మన దేవుడు కదా.
కన్నీరు ఒక్కొక్కసారి రాలి చేతుల్లో పడతా ఉంటది. అప్పుడు పడ్డ కన్నీరుని ఏం చేస్తూ ఉంటాం అంటే నలుపుకొని అట్లాగనే ముందుకు పోయినటువంటి రోజులు ఉంటాయి. ఆ రోజుల్లో ఏమీ చేయలేకపోయాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు దేవుని కృపను బట్టి దేవుని సన్నిధికి వచ్చున్నాం. ఇప్పుడు ఏం చేయాలంటే అదే కన్నీరుని దేవుని సన్నిధిలో గుప్పిలిప్పి చూపియాల. దేవుని సన్నిధిలో గుప్పిలు విప్పి చూపియాల. నా స్థితి ఇది, నేను ఈ స్థితిలో ఉన్నా అని దేవునికి చూపియాల. ఆయన ఏం చేస్తాడంటే మనము ఉన్నటువంటి ఆ సమస్యల్లో నుంచి మనకున్నటువంటి సామర్థ్యము మనకి అక్కడికి వస్తుందని తెలిసి కూడా ఒకవేళ మన హృదయము అటువంటి పరిస్థితుల్లో పోయే పరిస్థితి ఉన్నా కూడా మనకి వద్దని చెప్పనని ఆయన వైపు తిరిగినాం కదా, ఆయన దీన్ని చూస్తాడు. వీళ్ళు ఎవరైతే ఇలాగా ఆయన వైపు తిరిగేటువంటి హృదయం కలిగి ఆయన వైపు చూస్తూ ఉన్నారో వీళ్ళు నా తట్టు చూసేటువంటి హృదయం కలిగిన వాళ్ళు. కాబట్టి వీళ్ళని విడిచిపెట్టవద్దు. ఆయన పిలిచినటువంటి పిలుపు అబద్ధం కాదు, నిజము. ఆయన సత్యవంతుడయ్యుండి ఆయన పిలిచినటువంటి వారి మీద ఎప్పుడు కనుదృష్టి ఉంటుంది. ఎప్పుడు ఆయన కనుదృష్టి అలాగ వారి మీద చూపుతూనే ఉంటాడు. అందుకే మీరు గమనించినట్లయితే మనము కొన్ని సందర్భాల్లో ఆయనకి ప్రార్థన చేయక ముందే మన దగ్గరకు వచ్చి మనకి సహాయం చే చేస్తా అని దర్శన రూపకంగా కావచ్చు, లేకపోతే వాక్యము ద్వారా కావచ్చు మనతో మాట్లాడతాడు. ఆయన యొక్క సామర్థ్యము అటువంటిది, ఆయన యొక్క నడిపింపు అలాగుంటది. ఆయన విడువనటువంటి దేవుడని ఇలాగ మనకి తెలుస్తుంది. ఆయన విడువనటువంటి దేవుడు కనుకనే ఆయనకి స్తోత్రం. ఆమేన్. ఆ పరిశుద్ధునికి మహిమ. ఇంకా ఆమె ఏం చేస్తుందంటే తిరిగి రిప్లై పంపిస్తుంది. ఇట్లాగ మీరు అనుకున్నట్టు నాకు ఏదో అధికారం ఉన్నదని చెప్పినని ఆ రాజుగారి ముందుకు పోతే, రాజుగారు ముందుకు పోతే ఆ రాజుగారి యొక్క ఉండేటువంటి ప్రదేశము, ఆ రాజుగారి యొక్క ఆ ఆవరణం అనేది ఆ పిలవనటువంటి వారు, ఆహ్వానం లేనటువంటి వారు కనుక పోతే రాజు అప్పటికే సమస్యలతో ఉడుకుతా ఉన్నాడు అనుకోండి, ఉడికిపోతా ఉన్నాడు అనుకోండి, సచ్చిండే వాడు.
రాజుగారికి నూట ఇరవై ఏడు సంస్థానాలు ఉన్నాయి. నూట ఇరవై ఏడు సంస్థానాలు అంట. అంటే నూట ఇరవై ఏడు దేశాల మీద రాజుగా ఉన్నాడు. ఆ రాజుగారి మీదకి అప్పటికే సమస్యలు కుప్పల కుప్పలు కుప్పలు వచ్చి పడి ఉంటాయి. ఆ సమస్యల్లో లోనైపోయి ఆ సమస్యల్లో పడి కోపంగా ఉన్నాడు అనుకోండి, ఎవడైతే పిలవకుండానే ఆయన దగ్గరే పోయి కనపడితే వాడు చచ్చిండే. పోనీ అదే సమయంలో అంత కోపంలో ఉన్నా సరే చూసిన మనిషిని ఒకసారి ఆయన ఆలోచనలో పడి పోనీ అని విడిచిపెడితే బతుకుతాడు. లేదా ఇక ఆహ్వానం లేకుండా రాజు పిలవకుండా పోతే ఇక వాని బతుకు అక్కడికే లాస్ట్. కాబట్టి నేనేదో చేస్తానని చెప్పనని, నా చేతిలో ఏదో ఉన్నదని చెప్పనని మీరు ఇటువంటి ఆలోచన చేయకాకండి. అధికారము ఎన్ని రోజులు ఉంటుంది? సంవత్సరము, ఒక ఐదేళ్ళు, ఒక పదేళ్ళు, కొద్ది రోజులు. ఆ కొద్ది రోజుల్లో అధికారం అనేది ఉంటుందని గ్యారంటీ ఉండదు. కాబట్టి మీరేం చేస్తారంటే అందరూ కలిసి ఉపవాస దినాలు చేసి నా గురించి ప్రార్థన చేయండి. ఉపవాస దినాలు మీరు మొదలుపెట్టి నా గురించి ప్రార్థన చేస్తే నేను రాజుగారి దగ్గరికి పోయి మీ గురించి మాట్లాడతా. తద్వారా మీరేమవుతారంటే నా చేతిలో అధికారం ఉందని చెప్పినని మీరు రక్షించబడ్డారు అని అనుకోకాకండి. ఈ అధికారము రాజు ముందు నిలబడదు. నేను రాణినైనంత మాత్రాన్ని ఏదో ఒరుగుతుంది, ఏదో చేస్తా అని చెప్పినని అనుకోకండి. ఆ రాజుగారి ముందు నిలబడ్డప్పుడు పాపం అని విడిచిపెడితేనే బతుకుతా, లేకపోతే నేను కూడా బతకటం అనేది జరగదు అని చెప్తుంది. చెప్పి అక్కడున్నటువంటి దేవుని ప్రజలందరికీ, దేవుని బిడ్డలందరికీ చెప్తుంది, మీరు మూడు రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ నా గురించి మీ ప్రార్థనలో ప్రార్థన ప్రార్థనలో పెట్టండి. అలాగనే అలాగనే నేను నా దగ్గర ఉన్నటువంటి పని మనుషులు మేము కూడా ఉపవాసం ఉంటాం. అధికారం ఉంది కదా అని చెప్పినని కాలు మీద కాలు వేసుకొని ఆ సోఫా సెట్లో కూర్చొని కాళ్ళు ఊపుకుంటా చేయరా చేయి, నువ్వు చేయమ్మ నువ్వు చేయి, ఇట్లాగా పెత్తనం చేయను పెత్తనం చేయను నేను కూడా మీతో పాటుగా ఉపవాసం చేస్తా. ఆయన వైపే మన కళ్ళు మన హృదయం చూడాలి. మనకున్నటువంటి దాన్ని ముందు పెట్టుకుంటే అక్కరకు రాకపోవచ్చు, కానీ ఆయన ఆయన ఇట్లాగా ఊపుతాడు. ఒక చేత్తో ఒక చేత్తో ఎంతవరకు బలం ఉందో ఆ చెయ్యి అంతవరకే తిప్పగలుగుతుంది. అంతకు మించింది అనుకోండి, చెయ్యి ఏమవుతుందంటే దెబ్బ అవుతుంది, తిప్పలేక చేతికి హాని కలుగుతుంది. దేవుడు ఊహించినటువంటి వాటిని కూడా తిప్పగలిగిన దేవుడు. మన ఆలోచనకు మించినటువంటి కార్యాలను ఆయన యొక్క శక్తి కలిగినటువంటి చేతితో తిప్పగలిగిన దేవుడు. ఆయన వాళ్ళు చేసినటువంటి ఉపవాస ప్రార్థనలు విని, వాళ్ళు చేసినటువంటి ఉపవాస ప్రార్థనలు విని ఆ ఎస్తేరు రాజు ముందు నిలబడితే రాజుగారు ఏం చేస్తారంటే ఆమె వైపు, ఆ రాజుగారి దగ్గర బంగారపు దండ ఉంటది కదా, ఆమె వైపు చూపిస్తాడు. అప్పుడు ఆమె బతుకుతుంది. ఆమె ఉద్దేశించినటువంటి ఆమె యొక్క ఆలోచన కూడా సఫలమవుతుంది. ఎక్కడున్నటువంటి ఆలోచన ఎక్కడికి తీసుకెళ్ళింది చూడండి. ఆమె ఆలోచన చేసింది, నాకు అధికారం ఉన్నటువంటి ఈ అధికారంతో రాజు దగ్గరికి పోతే నేను బతకను, కాబట్టి ఈ అధికారం కాదు, దేవుని యొద్ద ఉపవసించి ప్రార్థన చేసి రాజుగారి దగ్గరికి పోతే రాజుగారి దగ్గరికి పోతే మన యొక్క ప్రాణాలు నిలబడటమే కాకుండా మనకు క్షేమం వస్తుంది. దేవుని వాగ్దానము సెలవిస్తా ఉంది. ఈరోజు దేవుడు మనకు వాగ్దానం చేస్తా ఉన్నాడు. ఈ స్థితిని అధికారము ఉన్నా సరే ఆయన ముందు ఉపవసించి ప్రార్థన చేయాలి. ఆయన ముందు మనము మా కన్నులు మా హృదయము నీ వైపే చూస్తాయి. మాకు అధికారం ఉన్నదని చెప్పినని మేము అధికారాన్ని ఉపయోగించుకోము. మా దేవుడు నీవు, మాకు ప్రాణభిక్ష పెట్టి మాకు నెమ్మదినిచ్చే దేవుడవు నీవు అని ఉపవసించి ప్రార్థన చేస్తే మాకున్నది మాకు అక్కరకు రాదు అనేటువంటి విషయం నీకు అర్థమవుతుంది అని దేవుని ముందు నిలబడితే అప్పుడు ఆయన ప్రార్థన వింటాడు. మన యొక్క హృదయాన్ని ఏం చేస్తాడంటే ఆయన కృపలో స్థిరంగా నాటుతాడు, గట్టిగా నిలబెడతాడు. ఆమేన్. ఈరోజు దేవుని వాక్య ధ్యానము కీర్తన గ్రంథము నూట నలభై ఒకటవ అధ్యాయం ఎనిమిదవ వచనం. యెహోవా నా ప్రభువా, నా కన్నులు నీ తట్టు చూచుచున్నవి. దేవుని వైపు మాత్రమే మన కన్నులు చూస్తా ఉండాలి. దేవుని వైపు మాత్రమే మన హృదయము తిరిగి ఉండాలి. మనకున్నటువంటిది మనం ఆసరా చేసుకుంటే అది మనల్ని ఏం చేస్తుందంటే తొక్కేస్తుంది, అదే పాతాళానికి తొక్కేస్తుంది. ఎస్తేరు రాణి అయ్యుండి రాజుగారి దగ్గరికి పోవటానికి, ఆ భార్య భర్త దగ్గరికి పోవటానికి పర్మిషన్ కావాలా? మీరు ఆలోచన చేయండి. లోకానుసారంగా భార్య భర్త దగ్గరికి పోయి పలానా సమస్య గురించి మాట్లాడటానికి పర్మిషన్ కావాలా?
ఇదిగో నా మా వాళ్ళకి సమస్య వచ్చింది అని చెప్పనని ఆ సమస్యను తీసుకొని రాజుగారి దగ్గర పోయి మాట్లాడటానికి పర్మిషన్ కావాలి. ఏ పర్మిషన్ అవసరం లేదు. కానీ కానీ ఆమెకున్నటువంటి ఆలోచన దేవుడు చేయగలడు. అధికారం చేయదు, దేవుని కృప చేస్తుంది. ఆయన వైపు మన హృదయం తిప్పినవి అనుకోండి, ఆయన మన వైపు చూస్తే అప్పుడు జరుగుతాయి కార్యాలు. ఆ శక్తిమంతుడైన దేవునికి ప్రార్థించుకుందాం. మన జీవితాల్లో గొప్ప కార్యాలు దేవుడు జరిగించాలి. ఎందుకంటే మన హృదయముతో పాటుగా మన నేత్రాలు ఆయన వైపే తిరుగున్నాయి. ఆమేన్. దేవునికి ప్రార్థించుకుందాం. సర్వోన్నతుడా, కృప కలిగిన తండ్రి, మీ పరిశుద్ధ పాదముల చెంత మనవి చేసుకొని ఉండగా ఈ ప్రార్థన మనవులన్నిటినీ మీ కృపలో జ్ఞాపకము చేసుకొని మీ తట్టు చూచేటువంటి హృదయమును, కన్నులను తండ్రి మాకు అనుగ్రహించమని, మాకు కలిగినటువంటి వాటి వైపు చూసి వాటి ద్వారా జీవితాలను పాడు చేసుకొనకుండా మీ శ్రేష్టమైనటువంటి శక్తి వైపు చూసి మీ కృప చేత నింపబడినట్లు మా హృదయాలను, మా నేత్రాలను మీ తట్టు చూసేటువంటి స్థితిని మాకు అనుగ్రహించమని, మాకు కలిగినటువంటిది ఏదైనా సరే అధికారమైనను లోకపు బలమైనను వ్యర్థము, నీవు మాత్రమే శాశ్వత కాలపు దేవుడవై ఉండి నీ నామమును బట్టి నిన్ను ఆశ్రయించిన వారికి గొప్ప గొప్ప కార్యములను జరిగించి మేలు చేసే దేవుడవు, కృప చూపించేటువంటి దేవుడవు. నీ శ్రేష్టమైనటువంటి పాదముల యొద్ద ఉన్న ఈ పరిచర్యకి మీ కృపను చూపించి మీ పరలోకపు గొప్ప కార్యములను జరిగించి మీ శ్రేష్టమైనటువంటి పాదముల చెంత చేరిన ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున దర్శించమని మా రక్షకుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుడైన దేవుని కృప మనకు తోడై ఉండును కాక. ఆమేన్, ఆమేన్.